నమస్తే అండి, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఒక ఎక్సలెంట్ ఇండిపెండెంట్ హౌస్తో మీ ముందుకు రావడం జరిగిందండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను.
హైవే రోడ్కి రావడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి హైవే వచ్చేసి ఇది Sagar highway road. And opposite లో వచ్చేసి మనకి ఇక్కడ రెండు పెద్ద కన్వెన్షన్స్ ఉన్నాయి. విఎంఆర్ కన్వెన్షన్, ఇటువైపు వచ్చేసి ఎస్పీఆర్ కన్వెన్షన్. అండ్ ఇక్కడ యాపిల్ ఎవెన్యూ కాలనీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన బోర్డు కనిపిస్తుందండి. Injapur Apple Avenue colony and Balaji Nagar సంబంధించిన ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాప్ కూడా ఉందండి. ఇక్కడ వచ్చేసి ఒక రెస్టారెంట్ ఉంది. ఈ రెస్టారెంట్ నుంచి అండ్ ఈ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ గా మనం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్ళినట్లయితే హౌస్ దగ్గరికి చేరుకుంటాము. ఇప్పుడు మనం హౌస్ దగ్గరికి వెళ్ళేసి హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
గేటెడ్ కమ్యూనిటీలో హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. వెస్ట్ ఫేసింగ్ లో ఎక్సలెంట్ డైమెన్షన్ లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే స్పేసెస్ గా ఉన్నటువంటి కార్ పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ ఒకటి కమర్షియల్ సెటర్ ప్రొవైడ్ చేశారు. అండ్ వన్ బిహెచ్కే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి. ఎక్సలెంట్ గా ఎలివేషన్ రావడం జరిగింది. అండ్ మంచి డైమెన్షన్ లో కన్స్ట్రక్ట్ చేశారు. ముప్పై ఆరు ఇంటూ యాభై అంటే రెండు వందల గజాలు అవుతుందండి. రెండు వందల గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్ అనేది ఇది. ఇక్కడ వచ్చేసి మనకి ర్యాంప్ ఏరియా ప్రొవైడ్ చేశారు అండ్ గేట్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ర్యాంప్ గేట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే ఒక నాలుగు కార్లు పార్కింగ్ చేసుకునే విధంగా పార్కింగ్ ఏరియా రావడం జరిగిందండి. పార్కింగ్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఈ హౌస్ అనేది మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ లొకేషన్ వచ్చేసి ఇంజాపూర్లో ఉంటుందండి. సాగర్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఎల్బీ నగర్ నుంచి ఇది ఎగ్జాక్ట్గా ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. And excellent construction and quality construction. ఎవరైనా ఒక పెద్ద సైజ్ హౌస్ కావాలి, దట్టు మనకి రెంటల్ ఇన్కమ్ రావాలి అండ్ మనకి ఒక కమర్షియల్ సెంటర్ కూడా ఉండాలని చూస్తున్నారో అలాంటి వారు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. అండ్ ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. ఈ వీడియో చూసి కొన్న వాళ్ళ తరపు నుంచి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఛార్జ్ చేయబడదు. ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నాలుగు కార్లు పార్కింగ్ చేసుకునే విధంగా మనకి పెద్ద సైజ్గా కార్ పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ హౌస్కి ఇండివిజువల్గా బోర్ వేయించారు. బోర్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ అదేవిధంగా ఇక్కడ సంప్ ఏరియా రావడం జరిగింది. సంప్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసుకున్నట్లయితే మనకి మెట్లు ప్రొవైడ్ చేస్తారు. మెట్ల కింద వచ్చేసి మనకి వాష్ ఏరియా రావడం జరిగింది. అండ్ సౌత్ వైపు వచ్చేసి సెట్ బ్యాక్ వదలడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో మనకి త్రీ బిహెచ్కే రావడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి డోరు చౌకోట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కేకి సంబంధించిన డోరు చౌకోటు. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. వన్ బిహెచ్కేకి సంబంధించిన కిచెన్ ఏరియా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి స్పేసెస్గా షెల్ఫ్లు రావడం జరిగింది, సజ్జ రావడం జరిగింది. అండ్ ప్లాట్ఫామ్ చూసుకున్నట్లయితే మనకి పెద్ద సైజుగా రావడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి పూజా రూమ్ కవర్ చేస్తున్నానండి. పూజా రూమ్ చూసుకుంటే మనకి విశాలంగా రావడం జరిగింది. అండ్ పూజా రూమ్లో వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే కంప్లీట్గా మనకి వైట్ కలర్ మార్బల్స్ తోటి ఫ్లోరింగ్ చేశారు. ఎక్సలెంట్గా వర్క్ చేయించారు. ఇప్పుడు వచ్చేసి నేను బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము, సజ్జ కవర్ చేస్తున్నాము, పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ కవర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ అనేది మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. వాళ్ళకి టైల్స్ స్టిక్ చేశారు. ఇప్పుడు వచ్చేసి నేను సెటర్ ఏరియా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి సెటర్కి సంబంధించిన ఏరియా. ఇక్కడ ఆల్రెడీ మనకి షెల్ఫ్లు రావడం జరిగింది అండ్ సజ్జ రావడం జరిగింది. అండ్ ఇది ఒక జనరల్ స్టోర్ నడిపించుకోవడానికి బాగుంటుందండి. సో ఆల్మోస్ట్ మనకు ఒక ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ సైజులో ఉందండి. పెద్ద సైజుగా ఉన్నటువంటి సెటర్ ఏరియా ఒక కిరాణా షాప్ అట్లా రన్ చేసుకోవడానికి బాగా సూటబుల్ అవుతుంది, లేదా మెడికల్ షాప్ రన్ చేసుకోవడానికి సూటబుల్ అవుతుంది. ఇది వచ్చేసి ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా పీస్ఫుల్ లొకేషన్ ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అండ్ హైవే రోడ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న త్రీ బిహెచ్కే కవర్ చేద్దాము. టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా చూపిస్తూ ప్రైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హౌస్ యొక్క elevation, parking area and location cover చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి స్టెప్స్ కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కారిడార్ ఏరియా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్కి ఇవ్వడం జరిగింది. ఈస్ట్ వైపు ఉన్నటువంటి చౌకోటు, మెయిన్ డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా కవర్ చేస్తున్నాము. యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఏదైతే మనకి టైల్ వర్క్ ఇక్కడ చేయించారో టైల్ వర్క్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా వర్క్ చేయించారు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఉన్నటువంటి త్రీ బిహెచ్కే క్లియర్గా కవర్ చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను హాల్ లోపలికి రావడం జరిగింది. అండ్ హాల్ లోపల చూసుకున్నట్లయితే ఆపోజిట్లో మనకి టీవీ యూనిట్ పాయింట్ ప్రొవైడ్ చేశారు. అండ్ పైన చూసుకున్నట్లయితే మనకి సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఎక్సలెంట్గా ఫాల్ సీలింగ్ వర్క్ చేపిస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి వెంటిలేషన్ రావడానికి పెద్ద సైజ్గా విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి మనకి నార్త్ వైపు అవుతుందండి. నార్త్ వైపు డోర్ ఇవ్వడం జరిగింది. డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. డైనింగ్ ఏరియా చూసుకుంటే మనకి పెద్ద సైజ్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పూజా రూమ్ కవర్ చేస్తున్నాము. పూజా రూమ్ అనేది ఒక రూమ్ లాగా సెటప్ చేశారు. అండ్ ఇక్కడ వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా మనకి హౌస్లో వైట్ కలర్ మార్బల్స్ తోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్ కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో ఉన్నటువంటి టైల్ వర్క్ చూపిస్తున్నాము, సజ్జా చూపిస్తున్నాము, పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకి యూటిలిటీ ఏరియా రావడం జరిగింది. అండ్ యూటిలిటీ ఏరియాలో వాళ్ళకి టైల్స్ చెక్ చేశారు. యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ కవర్ చేస్తున్నాను.
గెస్ట్ బెడ్రూమ్
గెస్ట్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, సజ్జ ప్రొవైడ్ చేశారు. పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము.
కామన్ చేస్తున్నాం,
కామన్ వాష్రూమ్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి లో రూమ్ కవర్ చేయడం జరుగుతుంది. అండ్ కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే మనకి పెద్ద సైజుగా రావడం జరిగింది. వాళ్ళకి టైల్స్ చెక్ చేశారు. అండ్ ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. వాటర్ ప్రూఫ్ డోర్ ఇస్తున్నారు.
యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి డోర్ కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అవుతుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి షెల్ఫ్లు రావడం జరిగింది, సజ్జ రావడం జరిగింది. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాను. వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. ఆల్మోస్ట్ మనకి సెవెన్ టు ఎయిట్ ఫీట్ వరకు టైల్స్ స్టిక్ చేశారు. అండ్ యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి విండో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు సజ్జ కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి లో రూఫ్ అంతా కవర్ చేస్తున్నాము. అండ్ అదేవిధంగా పైన చేయించినటువంటి సీలింగ్ వర్క్ చూపిస్తున్నామండి. ఎక్సలెంట్ గా సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాను. వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను టెర్రస్ పైనకి వెళ్ళేస్తే ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా చూపిస్తూ ప్రైస్ గురించి క్లియర్గా
టెర్రస్ పైకి రావడం జరిగింది. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి యాపిల్ ఎవెన్యూ గేటెడ్ కమ్యూనిటీ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. సాగర్ హైవే నుంచి ఎగ్జాక్ట్గా ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఎల్బీ నగర్ నుంచి చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టీసీఎస్ ఆదిబట్లకి five kilometer distance and outer ring రోడ్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్. ఈ హౌస్ అనేది మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా డిజైన్ చేస్తారు. అండ్ స్పేసెస్గా పార్కింగ్ ఏరియా వదలడం జరిగింది. ఈ హౌస్ యొక్క రేట్ అన్నది ఒక కోటి ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారండి. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. And up to eighty percent bank loan వస్తుంది. స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్ దగ్గర మాట్లాడి ఈ హౌస్ అన్నది విజిట్ చేసి ఇక్కడ హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.